వానాకాలం సాగుకు సిద్ధమవుతున్న రైతులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. త్వరలో రైతు భరోసా జమ చేయడానికి సిద్ధమవుతుంది. ఈ మేరకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేశారు. ఈ నెల 25లోపు రైతు భరోసా విడుదల చేస్తామని ఆయన తెలిపారు. అయితే ఈ నెల 16 నుంచి రైతు భరోసా విడుదలకు ప్రభుత్వం యోచిస్తున్నట్లు సమాచారం. ప్రస్తుతం రాష్ట్రంలో వర్షాలు సమృద్ధిగా కురుస్తున్నాయి. దీంతో రైతులు సాగు పనుల్లో బిజీగా ఉన్నారు. మరో 15 రోజుల్లో వరి నాట్లు కూడా ప్రారంభం కానున్నాయి. ఈ క్రమంలో పెట్టుబడి సాయం కోసం అన్నదాతలు నిరీక్షిస్తున్నారు. ప్రభుత్వం సకాలంలో డబ్బులు విడుదల చేస్తే పెట్టుబడికి ఉపయోగపడతాయని పేర్కొంటున్నారు. రైతు భరోసాకు నిధుల సమీకరణ కోసం ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పటికే ఆర్బీఐ నుంచి అప్పు తీసుకున్న ప్రభుత్వం మరో రూ. 3,000 కోసం ఇండెంట్ పెట్టింది. ఈ క్రమంలో రైతు భరోసా జమ చేయడానికి ఆర్థిక శాఖ, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ సిద్ధమవుతున్నట్లు సమాచారం. ముందుగా ఎకరాలోపు రైతులకు నిధులు జమ చేయనున్నారు. అనంతరం 2, 3 ఎకరాలలోపు రైతులకు విడతల వారీగా రైతు భరోసా జమ చేయనున్నారు. ప్రభుత్వం యాసంగి సీజన్లో రైతు బంధును రైతు భరోసాగా మార్చింది. ఎకరాకు గతంలో రూ. 5,000 ఇస్తుండగా రూ. 6,000కు పెంచింది. అయితే యాసంగి సీజన్లో 4 ఎకరాల్లోపు రైతులకు మాత్రమే రైతు భరోసా జమ అయింది. మిగతా వారికి నిధులు జమ చేయలేదు. యాసంగి సీజన్లో 57 లక్షల రైతులకు 84 లక్షల ఎకరాలకు సంబంధించి రూ. 558 కోట్లను పంపిణీ చేసింది. బీఆర్ఎస్ హయాంలో ఎకరాకు రూ. 5,000 చొప్పున సీజన్కు రూ. 7,500 కోట్లు రైతుబంధు ఇచ్చేవారు. కాంగ్రెస్ మాత్రం సాయాన్ని పెంచిన రూ. 558 కోట్లు మాత్రమే రైతుల ఖాతాల్లో వేసింది. దీంతో డబ్బులు జమ కాని రైతులు, ఫార్మర్స్ ఆందోళన చెందుతున్నారు. వానాకాలం సీజన్ రైతు భరోసాకు విడుదలకు ప్రభుత్వం సిద్ధమవుతుండటంతో ముందుగా తమకు నిధులు విడుదల చేయాలని కోరుతున్నారు. కొత్తగా జూన్ 5లోపు పట్టా పాస్బుక్ పొందిన రైతులకు కూడా రైతు భరోసా జమ చేస్తామని ప్రభుత్వం తెలిపింది. ఇప్పటి వరకు రైతు భరోసా రాకుండా కొత్త పాస్బుక్ పొందిన వారు దరఖాస్తు చేసుకోవాలని సూచించింది. దీంతో వ్యవసాయ అధికారులు వారి నుంచి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. అలాగే బ్యాంక్ అకౌంట్ మార్చుకోవాల్సిన వారు దరఖాస్తు చేసుకోవాలని అధికారులు సూచించారు. ఇప్పటికే రైతు భరోసా జమ అయిన వారు దరఖాస్తులు చేయాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు.